సతీదేవి చనిపోయాక పార్వతీదేవి కింద జన్మించి మళ్ళీ ఎలాగైనా శివుడిని పెళ్లి చేసుకోవాలి అని Shrungi Teertha అనే ప్రదేశానికి వెళ్ళి కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడుతుంది. అలా చాలా సంవత్సరాలు గడుస్తాయి. కానీ ఒకరోజు పక్కనే ఉన్న పినాకిని నదీ తీరానికి ఒక చిన్న పిల్లవాడు వస్తాడు. ఒక మొసలి ఆ పిల్లవాడి కాలు పట్టుకుని ఈడ్చుకుపోతుంది. దాంతో ఆ పిల్లవాడు పార్వతీదేవి వైపు చూస్తూ, నన్ను కాపాడండి, నేను ఒక అనాథను అని దీనంగా వేడుకుంటాడు. వెంటనే పార్వతీదేవి ఆ మొసలి దగ్గరకు వెళ్ళి విడిచిపెట్టమని కోరుతుంది. కానీ మొసలి మాత్రం, ఈ రోజు నాకు దొరికిన ఆహారం వీడే, ఇది ప్రకృతి ధర్మం కాబట్టి వీడిని నేను వదిలేయాలి అంటే నీ తపోఫలితాన్ని మొత్తాన్ని నాకు ఇచ్చేయాల్సి ఉంటుంది అని చెప్తుంది. దానికి ఒక్క క్షణం కూడా పార్వతీదేవి ఆలోచించకుండా ఆ మొసలికి తన తపోఫలితాన్ని మొత్తాన్ని ఇచ్చేసి ఆ పిల్లవాడిని విడిపించుకుంటుంది. ఒక్కసారిగా ఆ మొసలితో పాటు ఆ పిల్లవాడు కూడా మాయమైపోతాడు. కానీ కొంతసేపటికే శివుడు ప్రత్యక్షమై ఇదంతా నిన్ను పరీక్షించడానికి చేసింది అని చెప్పి ఆశీర్వదించి పార్వతీదేవిని పెళ్లి చేసుకుంటాడు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, ఓం శ్రీ పార్వతీ పతయే నమో నమః.